బాలరాజు కొట్టిన దెబ్బకి చెయ్యికి దెబ్బ తగులుతుంది దేవాకి. ఈ లోపు కూడా వచ్చిన రౌడీలు కట్టు కడతారు. ఈ లోపు బాలరాజుని వదలొద్దురా, బాలరాజు ఎక్కడి నుంచి తీసుకొచ్చాం అక్కడ పడే వాడిని వాడి కూతుర్ని కలిపి చంపేద్దాం అని చెప్పి అక్కడ నుండి దేవా వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మధుమతి వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుకుంటూ ఉంటారు. స్వరూప, నేను ఇప్పుడు ఇంకా ఎక్కువ కష్టపడాలి, ఇప్పటి వరకు నేను కష్టపడింది మన నలుగురికి సరిపోయేది, ఇప్పుడు మన అమ్మాయి అతిథులు వచ్చారు కదా, అందుకని వాళ్ళకి ఏ లోటు రాకుండా కొద్ది రోజులు కష్టపడాలి అని చెప్పి అంటూ ఉంటాడు మధు వాళ్ళ నాన్న. వెంటనే వాళ్ళ అమ్మ కంగారు పడకండి, నేను కూడా ఏదో పని చేసుకుని మీకు తోడుగా ఉంటాను, మీరు ఏమీ టెన్షన్ పడకండి అని అంటే, అవును స్వరూప, నువ్వెప్పుడు నా దగ్గర నాకు తోడుగానే ఉన్నావు, నాకు ఎన్ని బాధలు వచ్చినా నేనున్నాను అని చెప్పి నువ్వు నాకు పక్కన ఉంటావు, నాకు అదే చాలు అని ఇద్దరూ చేతులు పట్టుకుని మాట్లాడుకుంటూ ఉంటారు మధుమత వాళ్ళమ్మ వాళ్ళ నాన్న. అది చూసి వెంటనే మ్యాడీ దూరం నుంచి చూసి మ్యాడీ కళ్ళలో నీళ్ళు వచ్చేస్తే ఆ భార్యాభర్తల ప్రేమగా అలాగ బాధను కూడా పంచుకుంటుంటే ఎంతో కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి అప్పుడు అనుకుంటాడనమాట, నిజంగా భార్యాభర్తల ప్రేమకి పూర్తి డెఫినేషన్ మీరే అంకుల్, నిజంగా నేను కూడా మీకు ఎంతో కొంత కష్టపడి మీకు సాయం చేస్తాను అని చెప్పి ఆ కళ్ళ నీళ్ళతోనే మాట్లాడు అమ్మా అని మనసులో అనుకుంటుంటాడు మ్యాడీ. ఈ లోపు మధుమిత పక్కలేసి రా మ్యాడీ పడుకో అని చెప్తుంది. సరే నేను పడుకుంటానులే నువ్వు వెళ్ళు అని అంటే అక్కడ మొత్తం చాప అదన్నీ వేసేస్తుంది. అక్కడ బొమ్మ తీసుకుంటాడు. అంటే చిన్ని గిఫ్ట్ చేసిన బొమ్మ ఎప్పుడు తనతో ఉంటుంది. ఆ బొమ్మతోనే తనకు సంతోషం వచ్చినా కష్టం వచ్చినా ఆ బొమ్మతోనే షేర్ చేసుకుంటాడనమాట. అంటే చిన్నిని ఊహించుకొని అప్పుడు చిన్నితో అంటాడు, చూసావా గాడ్స్ ప్లాన్ ఎలాగుందో, నేను ఎక్కడో అమెరికాలో ఉన్నావు, నేను నీ కోసము ఇక్కడికి వచ్చి నేను కాలేజీలో జాయిన్ అయ్యాను చిన్ని అని చెప్పి అని అతనికి బాధలన్నీ తన చిన్నితో షేర్ చేసుకుని చాప మీద పడుకుంటాడు బొమ్మను పక్కన పెట్టుకుని. ఈ లోపు దోమలు కుట్టేసి నిద్రపోడు. ఈ లోపు మధు అనుకుంటే నిద్రపోతున్నారో లేదో, మహారాజులాగా ఉండే ఆయన ఇక్కడికి వచ్చి దోమలు కుట్టేసి పడుకుంటున్నాడో లేదో అని చెప్పి మ్యాడీని చూడటానికి వస్తాడు. ఈ లోపు ఇంకా దోమలు కుట్టేసి నిద్రలేక కూర్చుంటాడు. ఈ లోపు ఏంటి మ్యాడీ అలా కూర్చున్నావేంటి అని అడిగితే, అబ్బే ఏమీ లేదు, ఏదో ఆలోచనలో కూర్చున్నానంటే నీకు అబద్ధాలు రావటం రాదు, నీకు గాలేక దోమలు కుట్టేసి నిద్ర రావట్లేదు, ఇప్పుడు నేను చిటికలో నిద్రపుచ్చేస్తానని చెప్పి అక్కడి నుంచి ఒక ఇసురు కర్ర పట్టుకొచ్చి ఇసురుతూ ఉంటుంది. అక్కడ సాంగ్ ప్లే అవుతుంది. ఈ లోపు పడుకుండిపోతాడు. ఈ లోపు వరుణ్ దిండు చాప పట్టుకుని వస్తూ ఉంటాడు. వాళ్ళ బావ పడుకోవటం చూసి కింద, బావ నువ్వు మహా యువరాజులాగా ఉండేవాడు ఆ ఇంట్లో, నా కోసమని ఇలా చాప మీద పడుకుంటున్నావు బావ, సారీ బావ అని అనుకుంటాడు వరుణ్. ఈలోపు లోహిత దగ్గరికి వస్తూ ఉంటాడు. లోహిత అనుకుంటుంది అనమాట, నేనే దరిద్రం, మేమే చాలా దరిద్రంలో ఉన్నామంటే మాకన్నా కటికి దరిద్రంలో ఉన్నారు వీళ్ళు, చాలా పేదోళ్ళు, నేను ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి జరిగింది, ఇప్పుడు ఈ మ్యాడీ ఇక్కడ ఉన్నాడు, మ్యాడీకి ఏమో దగ్గర అయిపోతుంది మధు, ఒకవేళ మ్యాడీ మధుని చేసుకుంటే రిచ్ అయిపోతుంది, అందుకని అలా జరగకూడదు, వాళ్ళిద్దరిని ఎలాగైనా విడదీయాలి అని అనుకుంటుంటుంది లోహిత. ఈ లోపు వరుణ్ వస్తాడు. వరుణ్ ఇగో పడుకుందాం, నువ్వు మంచమే పడుకో నేను కింద పడుకుంటానంటే, లేదు లేదు నువ్వే మంచమే పడుకో నేనే కింద పడుకుంటానంటే, ఎందుకు అలాగా మనం మీ ఇంటికి వెళ్ళిపోతే మనకి ప్రాబ్లమ్స్ ఉండవు కదా అని అంటే, అది మా బావ వల్ల అవుతుంది. మా బావ ఇంట్లో యువరాజులాగా ఉండేవాడు, ఇప్పుడు మన కోసం కింద పడుకున్నాడు. వాడు వాళ్ళ మా అత్త మావయ్యకి ఏకైక పుత్రుడు యువరాజు. అతను ఆడుకోవటానికి బొమ్మలు అడిగితే డైమండ్ బొమ్మలు తెచ్చారు. అంత అలాంటోడు ఈరోజు కిందనే పడుకున్నాడు. అందుకనే మా బావను బాధ పెట్టొద్దు, మనమే అడ్జస్ట్ అయిపోదామని చెప్తాడు లోహితతో వరుణ్. అలాగే అని చెప్తుంది. ఈ లోపు వాళ్ళ అన్నయ్య ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు లోహిత అంటే, నేను ఫ్రెండ్స్తో టూరిజం వచ్చానని అబద్ధం ఆడుతుంది. నాకు సిగ్నల్స్ లేవు అని చెప్పి కట్ చేసేస్తుంది. అదేంటి మీ అన్నయ్యకి అలాగ అబద్ధం ఎందుకు చెప్పావంటే, నన్ను చంపేస్తారు, ఇప్పుడు పెళ్ళయిందని తెలిస్తే చంపేస్తారు, అందుకే అబద్ధం ఆడాను అని చెప్తా ఉంటుంది లోహిత. ఈ లోపల పడుకుంటారు. పొద్దున్న లేచిపోయి ముగ్గు పెడతా ఉంటుంది, అందులో రంగులు అవి వేస్తుంటుంది. ఈ లోపు బయటకు వస్తాడు మ్యాడీ. అబ్బా ఎంత బాగా వేస్తున్నావో ముగ్గు అంటే, ఎలాగుంది మ్యాడీ, గుడ్ మార్నింగ్ మ్యాడీ, ఎలా ఉందంటే రైన్బో ఇంద్రధనుసు ఆకాశంలో నుండి కిందకు వచ్చినట్టుంది. ఆ ఆకాశాన్ని మనం ఆ ఇంద్రధనుసు అందాన్ని మనం వర్ణించలేము, దాని అందమే వేరు అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను బ్రష్ చేసుకోవాలి ఎలా అంటే ఉండని చెప్పి వేపపుల్ల తెస్తుంది. ఈ వేపపుల్లతో ఎలా కడుక్కోవాలంటే ఇలాగ ఎలా కడకాలి, ఎలా కడుక్కోవాలనేది అవన్నీ చెప్తుంది అనమాట. నమిలితే అందులో జ్యూస్ వస్తుంది, దాంతో క్లీన్ అయిపోతాయని. ఈ లోపు నవ్వులుతూ ఉంటే చేదుగా ఉంది, పర్వాలేదు అయినా బాగానే ఉందని తోముకుంటూ ఉంటాడు. ఈ లోపు అక్కడికి మధుమిత వాళ్ళ తమ్ముడు వచ్చి, అబ్బాయి అమెరికా అబ్బాయి, మీకు విలేజ్ గెటప్ చాలా బాగుంది, మీరు ఇలా సెటిల్ అయిపోండి అని అంటాడు. నిజమంటావా? అలాగే అంటే మీకోసం వేడి వేడి కాఫీ ఎదురు చూస్తుందని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఈ లోపేమో అక్కడికి వాళ్ళ అమ్మ వస్తుంది. మధు వాళ్ళ అమ్మ వచ్చి, బాబు మీకోసం వేడివేడి ఇడ్లీ ఎదురు చూస్తున్నాయని తను చెప్పి వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న వస్తాడు. వాళ్ళ నాన్న వచ్చి, బాబు మీకోసం వేడి వేడి నీళ్ళు ఎదురు చూస్తున్నారు రండి అని చెప్తారు. అంటే ఆ ఇంటికి కొత్తల్లుడు వస్తే ఎలా చేస్తారో మర్యాదలు, ఆ టైప్లో మర్యాదలు చేస్తూ ఉంటారు. ఈ లోపు దూరం నుంచి లోహిత చూసి భరించలేక అలాగ సీరియస్గా చూస్తూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.